వస్తుంటారు. ఈవెన్ అది పోటీ చేయడాన్ని కొలమానంగా తీసుకోకూడదు, గెలుపుని కొలమానంగా తీసుకోవాలి.
హ్మ్. అంటే ఒక ప్రధాన పార్టీ లేకపోవడం కూడా, తప్పుకోవడం కూడా ఒక కారణమా?
ఉన్నా కూడా వస్తూనే ఉంటారు వాళ్ళు, ప్రధాన పార్టీ ఉన్నా కూడా వస్తారు, వాళ్ళు ఏం ఆగరు, తగ్గరు.
హ్మ్.
అక్కడ ఎవరికైనా సాధారణంగా ఏముంటుందంటే కొంచెం ఇప్పుడు పబ్లిక్లో తిరిగేవాళ్ళు లేకపోతే ఒక ఫీలింగ్ ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏ మనకెన్నో అసలు మనల్ని ఎంతమంది స్పందిస్తారో చూద్దాం, పోతే పోయిందో పదివేలు నామినేషన్కే కదా అనుకునేసేవాళ్ళు వాళ్ళు అంతమంది ఉంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అందువల్ల పెద్దగా ఇదేం కాదు అది.
కానీ ఒకటి సార్, మామూలు ఎన్నికలకి ఇవికి కంపేర్ చేసుకుంటే కూటమి మధ్య సమన్వయం ఉన్న ఒకవేళ లోపించిన ఆ ఎఫెక్ట్ అయినా ఎన్నికల మీద ఆ, కనిపిస్తుందా, ఆ, పడుతుందా, ప్రభావం ఉంటుందా, లేదంటే దానికి దీనికి సంబంధం ఉండదు?
ఇక్కడ ఇద్దరూ మిత్రులేనండి, ఇప్పుడు పోటీ పడుతున్న వాళ్ళు ఇద్దరు మిత్రులే.
ఉమ్,
తెలుగుదేశం జనసేన బీజేపీనేమో కూటమి,
ఉమ్, అవునా? అవును.
ఇది దాన్ని ఏమంటాం మనం ఇంటర్నల్ స్టాఫ్ వీళ్ళు ముగ్గురు, ఎక్స్టర్నల్ స్టాఫ్ కమ్యూనిస్టులు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొన్న ఎన్నికల్లో గెలిచినటువంటి సందర్భంలో jagan కి వ్యతిరేకంగా జట్టు కట్టినోళ్ళు ముగ్గురు, ఈ జట్టుకు పరోక్షంగా సహకరించిన వాళ్ళు ముగ్గురు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్.
అవును. ఉమ్, ఉమ్, అంతే. అవును. ఉమ్,
ఒక రకంగా చెప్పాలంటే ఆరు పార్టీల కూటమి ఇప్పుడు అధికారంలో ఉంది. ముగ్గురు పదవులు అనుభవిస్తున్నారు, ముగ్గురు సహకారంతో ఎంజాయ్ చేస్తున్నారు. మీరు చూడండి, మామూలుగా అయితే కనుక jagan టైంలో యాజిటేషన్ చేసిన కమ్యూనిస్టులు స పేదల కోసమని, ఇప్పుడు విద్యా దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇట్లాంటి వాటికి సంబంధించి ఏది అమ్మఒడి రాకపోతే ఏమైనా యాజిటేషన్ చేశారా?
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
అప్పుడప్పుడు రామకృష్ణ గారు స్టేట్మెంట్, శ్రీనివాస్ గారు స్టేట్మెంట్ ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ అక్కడే వెళ్ళిపోతుంది.
అదే కదా. అవును.
నిజంగా అయితే ఉద్యమాలు ఇదివరకు చేశారా లేదా jagan కి వ్యతిరేకంగా అట్లాంటివి ధర్నాలు అవన్నీ ఆయన ఇచ్చినా చేశారు ఉద్యమాలు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇవ్వకపోతే కూడా చేయట్లేదు కదా. అంటే ఏంటి, వీళ్ళకి వీళ్ళకి మధ్య అండర్స్టాండింగ్.
అవును. ఉమ్.